ఈ వీడియోలో ఏపీ టెట్ ఎగ్జామ్ సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే మనకి ఏపీ టెట్ ఎగ్జామ్ సంబంధించి ఇప్పటి వరకు జరిగిన క్వశ్చన్ పేపర్స్, అదేవిధంగా వాటికి లేటెస్ట్ కీస్ కూడా మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఎగ్జామ్ రాశారో వారు రెస్పాన్స్ షీట్స్ను కూడా వారు డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి question papers, keys, response sheets ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా వీటన్నిటికి సంబంధించి మన అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయాలి, A P TET dot A P C F S S dot I N. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి క్వశ్చన్ పేపర్స్ అండ్ కీస్ అని చెప్పి ఇక్కడ క్లిక్ here అని చెప్పి ఇక్కడ లింక్ ఇచ్చారనమాట. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఎగ్జామ్ డేట్స్ వారీగా, సెషన్స్ వారీగా, పోస్టుల వారీగా, మీడియంస్ వారీగా ఇక్కడ మనకి ఆ క్వశ్చన్ పేపర్ లింక్స్, అదేవిధంగా వాటి యొక్క కీస్ లింక్స్ కూడా మనకి అఫీషియల్ సైట్లో ఇవ్వడం జరిగింది. మనం వీటిని డౌన్లోడ్ చేసుకోవడానికి మనం డేట్స్ వారీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఆ సెషన్స్ వారీగా. ఇక్కడ మనకి క్వశ్చన్ పేపర్కి అయితే క్వశ్చన్ పేపర్ అని ఉంటుంది. అదే కీకి వచ్చేసరికి కీ అని చెప్పేసి ఇక్కడ క్లారిటీగా ఇస్తారనమాట. ఇక్కడ కీ అని ఉందంటే ఇది కీ అనమాట. దీనికి ఎదురుగా ఇక్కడ క్లిక్ here ఉంటుంది. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనం ఈ పేపర్కి సంబంధించి, ఈ మీడియంకి సంబంధించి, ఈ డేట్లో జరిగిన ఎగ్జామ్కి సంబంధించి, ఈ సెషన్కి సంబంధించి మనం ఆ కీని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్వశ్చన్ పేపర్స్, కీస్ ఇక్కడ మీరు డేట్స్ చెక్ చేసుకోండి. డేట్స్ వారీగా వీటన్నిటి వారీగా జాగ్రత్తగా చూసుకుని ఈ అఫీషియల్ కీస్ని అదేవిధంగా క్వశ్చన్ పేపర్స్ని ఈజీగా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు రెస్పాన్స్ షీట్స్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని చూద్దాం. ఈ రెస్పాన్స్ షీట్స్ అనేవి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వారికి మాత్రమే వారి యొక్క లాగిన్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ రెస్పాన్స్ షీట్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ ఇదే అఫీషియల్ వెబ్సైట్లోనే క్యాండిడేట్ లాగిన్ ఉంది కదా, దీనిని ఓపెన్ చేయండి. ఇక్కడ candidate I D, date of birth, ఈ వెరిఫికేషన్ కోడ్ ఇచ్చేసేసి క్యాండిడేట్ లాగిన్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్యాండిడేట్ సర్వీసెస్లోకి వెళ్ళండి. ఇక్కడ క్యాండిడేట్ సర్వీసెస్లో రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఇచ్చారనమాట. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే అప్పుడు మనకి ఆ రెస్పాన్స్ షీట్ అనేది, ఆ లింక్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ click here to download or view ఉంటుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఇక్కడ మన యొక్క రెస్పాన్స్ షీట్ అనేది ఇక్కడ మనకి డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. దీంట్లో మనం ఈజీగా మనకు ఎన్ని మార్కులు వచ్చాయనేది మనకు అర్థమైపోతుంది. ఈ రెస్పాన్స్ షీట్స్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే ఇక్కడ మనకి క్వశ్చన్ ఉంటుంది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటనేది ఇక్కడ గ్రీన్ కలర్లో రైట్ మార్క్ ఉంటుంది. ఇలా గ్రీన్ కలర్లో రైట్ మార్క్ ఉందంటే ఈ క్వశ్చన్కి ఇదనమాట ఆన్సర్. అదేవిధంగా మనం ఆన్సర్ ఏమి పెట్టాము అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. చూజ్ అన్ ఆప్షన్ అంటే మనం ఇచ్చిన ఆప్షన్. ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్న రైట్ మార్క్ అనేది అఫీషియల్గా ప్రైమరీ కీ అనమాట. ఇది గవర్నమెంట్ ఆన్సరు కాబట్టి దీనిని బట్టి మనం ఎన్ని రైట్ అయినవి, ఎన్ని తప్పు అయినవి అనేది మనం ఈజీగా అండర్స్టాండ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ రెస్పాన్స్ షీట్స్ ద్వారా మనకి ఎన్ని మార్క్స్ వస్తాయనేది మనకి ఒక ఐడియా వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా క్యాండిడేట్ లాగిన్లోకి వచ్చేసేసి రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ దీన్ని మనం పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవడానికి ఇక్కడ ప్రింట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత సేవ్ యాజ్ పీడిఎఫ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు ఈ రెస్పాన్స్ షీట్స్ మొత్తం మనకి పీడిఎఫ్లోకి సేవ్ అవుతాయి. ఈ ప్రాసెస్ మొత్తం మనం మొబైల్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు. మొబైల్లో కూడా ఈ రెస్పాన్స్ షీట్ మొత్తాన్ని మనం పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవచ్చు. ఈ రెస్పాన్స్ షీట్స్ డౌన్లోడ్ చేసుకునే లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది.